ఓం లక్ష్మీనరసింహాయ నమః.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయములో నిత్య ఆరాధనల అనంతరము చక్రతీర్థము కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు, యజ్ఞాచారులు, వేద పండితులు, అర్చక బృందము, పారాయణీకులు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉత్సవములందు ఆహుతులైన దేవ ఋషిగణములను, భక్తులను దుష్టశక్తుల నుండి రక్షిస్తూ తన ధర్మాన్ని అహర్నిశలు ఎంతో జాగరూకుడై నిర్వహించిన శ్రీచక్రత్తాళ్వారిని శ్రీవారి పుష్కరంలో వేంచేపు చేసి పవిత్ర స్నానం చేయిస్తారు. శ్రీ సుదర్శన చక్ర స్నానం వలన పవిత్రత పొందిన జలాల్లో భక్తులు స్నానం ఆచరించినట్లయితే సమస్త పాపములు తొలగునని ఆర్యోక్తమై ఉన్నది. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఓం లక్ష్మీనరసింహాయ నమః. ఓం లక్ష్మీనరసింహాయ నమః. ఓం లక్ష్మీనరసింహాయ నమః. ఓం లక్ష్మీనరసింహాయ నమః.